హిందూ దేవాలయాల్లో పనిచేసే అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొగుడు తెచ్చే చీర, మొగుడు తెచ్చే పూలు, మొగుడు తెచ్చే పౌడర్ వాడుకుని పక్కింటోడితో సంసారం చేసే వ్యభిచారులు టైప్ వీళ్ళు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. రాధా మనోహర్ దాస్ హిందూ స్వామీజీ హిందువుల గుడుల్లో ఉద్యోగాలు చేస్తున్న క్రైస్తవుల గురించి పార్లమెంట్లో మాట్లాడిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను.
హిందూ దేవాలయాల్లో పనిచేసే అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొగుడు తెచ్చే చీర, మొగుడు తెచ్చే పూలు, మొగుడు తెచ్చే పౌడర్ వాడుకుని పక్కింటోడితో సంసారం చేసే వ్యభిచారులు టైప్ వీళ్ళు. ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోను.
మరి ఇంత ర్యాష్ గా మాట్లాడుతున్నారు గురుగారు.
పొన్ని మెత్తగా చెప్పను.
ఇప్పుడు ఇంతకుముందు రాహుల్ గాంధీ గురించి కూడా చాలా ర్యాష్ గానే మాట్లాడారు.
ఎస్, ఖచ్చితంగా.
మీకు
కాకపోతే చెక్ చేయి, వాళ్ళ తాత ఎవడు, వాళ్ళ ముత్తాత ఎవడు, వాళ్ళ నాయనమ్మకి ఎవరికి పెళ్ళి అయితే వాళ్ళ నాన్న పుట్టాడు, వాళ్ళ నాన్నకి ఎవరికి పెళ్ళి అయితే వీడు పుట్టాడు, చెక్ చేయి. నేను దత్తాత్రేయ గొచ్చుకుని అంటాడు వీడు. వీడు దత్త ఎలా, వీడు చెత్త కానీ. వీళ్ళమ్మ క్రిస్టియన్, బాల్ డాన్సర్ ఫ్రమ్ ఇటలీ.
అవును.
వీళ్ళ నాన్న సోకాల్డ్ హిందూ. ఈ రీమిక్స్ లో పుట్టినోడు. 55 ఏళ్ళ నవయువకుడు. పెద్ద రకం సినిమాలో చంద్రమోహన్ మెయింటైన్ చేస్తున్నట్టు ఎక్కడో మెయింటైన్ చేస్తున్నాడే నిన్న. ఈ జాతి తక్కువడు వీడు హిందువులు ఎలా అంటాడో వాడెవడో చెప్పను చూద్దాం. వాడు ఏ జాతో చెప్పను, వాడు ఏ జాతో చెప్పను రాహుల్ గాంధీని. ఇప్పుడు అక్బరుద్దీన్ చెప్పగలడు గర్వంగా, అసదుద్దీన్ చెప్పగలడు ఆయన ముస్లిం అని, నేను చెప్పగలను హిందువునని. వాడిని చెప్పని చూద్దాం ఆడు ఏ జాతో. సంకర జాతి రాసుకో, కాదు క్లిప్పింగ్ అయ్యి. రాహుల్ గాంధీ సంకర జాతి.
చూసారుగా ఇతను ఏం మాట్లాడుతున్నాడో. హిందువుల గుడుల్లో పనిచేస్తున్నటువంటి క్రైస్తవ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చాలా అసభ్యంగా, నీచంగా మాట్లాడాడు రాధా మనోహర్ దాస్. ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి కేవలం హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, ఏదో ఒక మతానికి, ఏదో ఒక కులానికి, ఏదో ఒక వర్గానికి చెందినవి మాత్రమే కావు. క్వాలిఫైడ్ అయిన ప్రతి వ్యక్తికి కూడా వారికున్న చదువును బట్టి, వారు రాసిన పరీక్షను బట్టి ఉద్యోగాలు వస్తాయి. అలా ఉద్యోగాలు వచ్చినటువంటి వ్యక్తులు వివిధ రకాలైనటువంటి శాఖల్లో మతాలకి, కులాలకి సంబంధం లేకుండా పనిచేసుకుంటూ వెళ్ళిపోతారు.
పలానాది గవర్నమెంట్ శాఖ, ఈ గవర్నమెంట్ శాఖలో మాళ్ళు కానీ మాదిగలు కానీ పనిచేయకూడదు, లేకపోతే పలానా గవర్నమెంట్ శాఖలో కోయలు కానీ లంబాడీలు కానీ పనిచేయకూడదు, పలానా గవర్నమెంట్ శాఖలో బీసీలు పనిచేయకూడదు, ఇక్కడ కేవలం కమ్మలు, రెడ్లు, వెలవలు మాత్రమే పనిచేయాలి అని అంటే కుదురుతుందా? అది కుదిరే పని కాదు. అలాగే హిందుత్వానికి సంబంధించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించినటువంటి సంస్థల్లో గుడుల దగ్గర క్రైస్తవులు ఎవరు కూడా పనిచేయడానికి వీల్లేదు. ఒకవేళ ఎవరైనా అలా ఉద్యోగస్తులుగా పనిచేస్తూ ఉంటే వాళ్ళు భర్త తీసుకొచ్చిన పూలు పెట్టుకుని భర్త తీసుకొచ్చిన పండ్లు తినుకుంటూ పొరిగింటోడితో వ్యభిచారం చేసినట్లే అని చెప్పి మాట్లాడుతున్నాడు వీడు. నోటికి అన్నం తినే మాట ఒక్కటి కూడా మాట్లాడలేదు ఈ వీడియోలో వీడు. రాధామనోహర్ దాస్ని సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. హిందువుల టెంపుల్స్లో పనిచేస్తున్నటువంటి క్రైస్తవుల గురించి, లేకపోతే ముస్లిమ్స్ గురించి, వేరే మతాలకు చెందినటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఒక స్వామీజీ అయ్యుండి సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాను అని చెప్పే ఒక వ్యక్తి అయ్యుండి అత్యంత జుగుప్సాకరంగా నువ్వు మాట్లాడావు. నీ వాదన ప్రకారంగా హిందువుల దేవాలయాల్లో ఉద్యోగస్తులుగా కేవలం హిందువులు మాత్రమే పనిచేయాలి, మిగిలినటువంటి మతాల వాళ్ళు ఎవరు పనిచేయకూడదు, ఇది నీ వాదన. నేనేమంటున్నానంటే ఎన్నో క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో, క్రిస్టియన్ మిషనరీ హాస్పిటల్స్లో, క్రిస్టియన్ మిషనరీ కాలేజీల్లో, క్రిస్టియన్ మిషనరీకి సంబంధించినటువంటి చారిటీ సంస్థల్లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది హిందువులు ఉద్యోగాలు చేసుకుని బ్రతుకుతున్నారు. హిందూ సహోదరులు, హిందూ సహోదరులు పని చేసుకొని బ్రతుకుతున్నారు. అవి క్రైస్తవులు పెట్టినటువంటి సంస్థలు, క్రైస్తవులు కట్టిన కాలేజీలు, క్రైస్తవుల చేత నడిపించబడుతున్నటువంటి హాస్పిటల్స్, క్రైస్తవులకు సంబంధించినటువంటి విద్యాలయాలు, క్రైస్తవులకు సంబంధించిన చారిటీ సంస్థలు, అనేక రకాలైనటువంటి సంస్థల్లో హిందువులు పనిచేస్తున్నారు. మరి వారి గురించి ఏం మాట్లాడాలి చెప్పు? అంటే క్రైస్తవులు నడిపిస్తున్నటువంటి కాలేజీల్లో కానీ, క్రైస్తవులు నడిపిస్తున్నటువంటి హాస్పిటల్స్లో కానీ, క్రైస్తవులు నడిపిస్తున్నటువంటి స్కూల్స్లో కానీ, క్రైస్తవులకు సంబంధించినటువంటి చారిటీ సంస్థల్లో కానీ పనిచేస్తున్నటువంటి హిందువులు నువ్వన్న ఫార్ములా ప్రకారంగా, నువ్వన్న లెక్కల ప్రకారంగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుందా? నువ్వంటే గడ్డి తింటావు, అన్నం తినవు కదా నువ్వంటే గోమూత్రం తాగుతావు, నీళ్లు తాగవు కదా, అలా మాట్లాడగలుగుతావు. కానీ మేము అలా మాట్లాడం. నిరుద్యోగంతో, పేదరికంతో, పరిస్థితులు బాగాలేక, ఒక పూట తిని ఒక పూట తినక, ఇల్లు గడవక, ఏం చేయాలో తెలియక ఎంతో మంది హిందువులు పొట్ట చేత పట్టుకొని వేరే దేశాల్లో బ్రతకడానికి వెళ్ళిపోయారు. అక్కడ క్రైస్తవ దేశాల్లో, ముస్లిం దేశాల్లో పెట్రోల్ బంకుల్లో పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటున్న వారు ఉన్నారు, చదువుకుంటున్న వారు ఉన్నారు, అక్కడే స్థిరపడిన వారు ఉన్నారు, గొప్ప గొప్ప బిజినెస్ చేసుకుంటూ వందల కోట్లకి వేల కోట్లకి పడగలెత్తిన వారు ఉన్నారు. అవి క్రిస్టియన్ కంట్రీస్, అవన్నీ కూడా ముస్లిం దేశాలు. దాదాపు ప్రపంచ పటంలో ప్రపంచ దేశాల్లో 150 కంటే ఎక్కువ క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 48 కంటే ఎక్కువ ముస్లిం దేశాలు ఉన్నాయి. ఈ దేశానికి సంబంధించిన అనేక మంది హిందూ సహోదరులు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ చక్కగా బ్రతుకుతున్నారు. మరి వీళ్ళందరినీ ఏమనాలి? వీళ్ళ గురించి కూడా ఒక నిర్వచనం చెప్పు, మేము వింటాం. మరి ఏ క్రైస్తవుడు నీ అంత దిగజారి మాట్లాడు, ఏ ముస్లిం సహోదరుడు నీ అంత దిగజారి మాట్లాడు. ఎందుకంటే అమ్మ కడుపులో పుట్టాం, మేము నమ్ముకున్నటువంటి దేవుడు, మమ్మల్ని పెంచుతున్నటువంటి ధర్మం, మేము వెళుతున్నటువంటి ప్రార్థనా మందిరం నీకులాగా దిగజారి మాట్లాడే స్థాయి మాకు నేర్పించలేదు. మాకు సభ్యత నేర్పించింది, సంస్కారం నేర్పించింది. ఇక అది నీ ఊహకే వదిలిపెడుతున్నారు. హిందువుల గుడుల్లో పనిచేసుకుంటున్నటువంటి వ్యక్తుల్ని, ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వ్యక్తుల్ని నువ్వంత నీచాతి నీచంగా వ్యభిచారులని మాట్లాడేవే. హిందువుల ఆలయాల్లో హిందువులకు సంబంధించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించినటువంటి గుడుల్లో పనిచేసుకుంటున్నటువంటి స్త్రీలని వ్యభిచారులు అని మాట్లాడేవే, వ్యభిచారులు అని మాట్లాడేవే, వేరే వారితో అక్రమ సంబంధాలు అంటగడుతూ మాట్లాడేవే. అది నీ సనాతన ధర్మం భారతదేశంలో ఉండే హిందువులకు నేర్పుతున్నటువంటి సంస్కారం, సభ్యత. కానీ మా క్రైస్తవ్యం, మా ఇస్లాం మాకు అలా నేర్పలేదు. ఎవరినైనా గుండెలకు అద్దుకుంటారు. క్రైస్తవ దేశాలకు వెళ్ళు, గుండెలకు అద్దుకుంటారు. రోగంతో ఉన్నవారికి వైద్యం చేస్తారు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతారు, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇస్తారు, బతకడానికి దారి చూపిస్తారు, నిరక్షరాస్యులకు చదువు నేర్పుతారు. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో మీరు ఊరవతలకి నెట్టి వేసినటువంటి ప్రజల్ని గుండెలకు అద్దుకున్నాయి క్రైస్తవం, ఇస్లాం. అలాంటి క్రైస్తవుల గురించి, ఇస్లాంల గురించి, ముస్లిం సహోదరుల గురించి మాట్లాడుతున్నావు. మళ్ళీ నువ్వు ఒక ధర్మరక్షకుడివి, నువ్వు ఒక గోరక్షకుడివి, నువ్వు ఒక ధర్మ ప్రచారకుడివి. నువ్వు మాట్లాడుతుంటే ఆ బుద్ధి లేనివాడు, ఆ మెదడు లేనివాడు పక్కన కూర్చొని చప్పట్లు కొడుతున్నాడు. ఏం మనుషులు అయ్యా మీరు. రెండో విషయం, రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నావు. రాహుల్ గాంధీ గారి గురించి, అరే నాయన, ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లు తెచ్చుకొని నెత్తి మీద జల్లుకుంటే నీ దరిద్రం పోతుంది. అప్పటికి కూడా పోదు నీ దరిద్రం. ఎందుకంటే నీకంత భావదారిద్ర్యం ఉంది, భావదారిద్ర్యంలో బతుకుతున్నావు. కొంతమంది డబ్బులు లేని దరిద్ర స్థితిలో బతుకుతారు, కొంతమంది పేదరికం అనే దరిద్ర స్థితిలో బతుకుతారు. నువ్వు భావదారిద్ర్యం అనే దరిద్రంలో బతుకుతున్నావు. భావదారిద్ర్యం ఎప్పుడు చూసినా వెళ్ళావు కదా చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అతని చేతుల్లో నుంచి పండ్లు నీకు ఇచ్చేటప్పుడు నిన్ను ముట్టుకోకుండా అడుక్కు తినే ఒక భిక్షగాడికి వేసినట్లుగా దూరం నుంచి ఇసిరితే అవి పట్టుకునే మహాప్రసాదం అన్నావే.
నేల మీద ఒంగోని పడుకొని పొర్లు దండాలు పెట్టావే ఆయన కాళ్ళు ముట్టుకోకుండా. మరి నీదే జాతిరా? నాకు తెలియక అడుగుతాను. రాహుల్ గాంధీ గారి జాతి గురించి మాట్లాడుతున్నావు, సంకర జాతి అంటున్నావు. రాహుల్ గాంధీ గారి తల్లి గురించి మాట్లాడుతున్నావు, రాహుల్ గాంధీ గారి తండ్రి గురించి మాట్లాడావు, ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడావు. అరే దేశం కోసం బలైపోయిన కుటుంబం అది, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం అది, దేశం కోసం చనిపోయారు వాళ్ళు. ఈ దేశం కోసం పోరాడుతూ, ఈ దేశాన్ని కాపాడుతూ, ఈ దేశాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం. రాజీవ్ గాంధీ గారు అలాగే బలైపోయారు, నీలాంటి విద్రోహుల చేతుల్లోనే చనిపోయారు ఆయన. ఇందిరాగాంధీ గారు అలాగే బలైపోయారు. ఈ దేశం కోసం పనిచేస్తూ బలైపోయినటువంటి కుటుంబం. 2-3 సందర్భాల్లో దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా నీలాంటి కుక్కలు మొరుగుతాయి, నీలాంటి కుక్కలు ఏడుస్తాయి, తిండి కూడా తినరు మీరు అని చెప్పి ఆ తల్లి సోనియా గాంధీ, సోనియమ్మ ప్రధానమంత్రి పదవిని కూడా గడ్డి తునకలాగా పక్కన పడేసినటువంటి తల్లి. ఆ తల్లి గురించి వరల్డ్ డాన్సర్ అని మాట్లాడతావురా? Congress party state campaigning committee కోఆర్డినేటర్గా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా చెప్తున్నాను, నా కొడక నీ కాళ్ళు ఎరగదీయకపోతే నేను పేరు మార్చుకుంటాను. నువ్వు అనుకుంటున్నావేమో నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతావా? పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు నేను శివభక్తుణ్ణి అని చెప్పాడు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి అతను. తల్లి ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా, ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా తండ్రి వారసత్వమే కొడుకులకు కూతుర్లకు వస్తుంది ఈ దేశంలో అన్న విషయం నీకు తెలియదా? ఆయన ఒక బ్రాహ్మణుడు, శివభక్తుడు. ప్రియాంక గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వారు శివభక్తులు. నువ్వేం చేసావురా? వాళ్ళు చేసిన నీ పూజలు, వాళ్ళు తిరిగిన నీ పుణ్యక్షేత్రాలు నువ్వేం తిరిగావు? వాళ్ళకుండే భక్తి నీకెక్కడుందిరా? నెత్తి మీద పిలకుంది, ఒంటి మీద కాషాయ వస్త్రం ఉంది, మెళ్ళో ఒక సంచి అడుక్కు తినేవాళ్ళగా ఇది చూసుకొని భక్తుడు అనుకుంటున్నావా? పిలక్కోసి చేతిలో పెడతాను నా కొడక ఎవడనుకుంటున్నావా నువ్వు? ఎంతవరకు ఉంటావో అంతవరకు ఉండు. అయినా స్వామీజీ నీకెందుకురా రాజకీయం? నీకేమవసరం ఉందిరా? రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతున్నావు. నేనంటే కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ని, ఒక పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీలో కోఆర్డినేటర్గా ఉన్నాను కాబట్టి నేను మాట్లాడతాను. నువ్వు రాజకీయ నాయకుడివా? నా కొడక మాట్లాడుతున్నావు రాహుల్ గాంధీ గురించి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కట్టిన స్కూళ్లలో, కాలేజీల్లోనే చదువుకున్నారు ఈ దేశ ప్రజలు. కాంగ్రెస్ పార్టీ కట్టిన హాస్పిటల్స్ లోనే వైద్యం చేయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన బ్యాంకుల్లోనే డబ్బు దాచుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇళ్లలోనే బతుకుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోనే వాళ్ళు మీరు కూడా భారతీయ జనతా పార్టీని పెట్టుకొని తిరుగుతున్నారు, బీజేపీ పార్టీని పెట్టుకొని తిరుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశం కోసం 60 ఏళ్ళు 70 ఏళ్లలో సంపాదించింది మొత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 10 ఏళ్లలో నాశనం చేసి వదిలిపెట్టాడు భారతదేశాన్ని. 100 ఏళ్ళు 200 ఏళ్లు కష్టపడ్డా మళ్ళీ అభివృద్ధి సాధించలేనంత నీచ స్థితికి దిగజార్చాడు నరేంద్ర మోడీ.
మీ నరేంద్ర మోడీ, మీ సనాతన ధర్మాన్ని పాటించే నరేంద్ర మోడీ, మీరు మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారి గురించి. అన్ని మతాలను సమానంగా చూసేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. దేశ ప్రజలందరినీ మతాలకు కులాలకు అతీతంగా చూసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. ఆయన శివభక్తుడే, కానీ ఆయన క్రైస్తవులను కూడా ప్రేమించాడు. ఆయన శివభక్తుడే, కానీ ఆయన ముస్లిం సహోదరులను కూడా ప్రేమిస్తాడు. అన్నిటికంటే ముందు ఆయన ఒక మనిషి, నీకులాగా దున్నపోతు కాదైనా. నా మతం వాళ్ళని ప్రేమిస్తాను, నా కులం వాళ్ళని ప్రేమిస్తాను, నాదే ఒక జాతి. ఏ జాతిరా నీది? ఎరా దాసు, ఏ జాతిరా నీది చెప్పు. రాహుల్ గాంధీ గారి తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నావు, నీ తల్లిదండ్రుల గురించి చెప్పరా నువ్వు ప్రపంచానికి? చిన్నజీయర్ స్వామి ముట్టుకోవడానికి కూడా పనికిరాని నీది ఏ జాతిరా? ఏ జాతి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? అయినా జాతుల గురించి మాట్లాడాల్సిన అవసరమే వచ్చింది నీకు? ఎదురుగా ఒక విలేకరు కూర్చొని ఉన్నాడు, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు అని చెప్పి తాగొచ్చినోడు మాట్లాడినట్లుగా మాట్లాడావు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను వదిలిపెట్టరు నువ్వు అనుకుంటున్నావేమో. క్రైస్తవ సహోదరుల్ని పట్టుకొని నోటుకొచ్చినట్లుగా మాట్లాడావు. క్రీస్తు నిన్ను విడిచిపెట్టాడు అనుకుంటున్నావేమో. నువ్వు గుర్తుపెట్టుకో, ఒకరోజు ఏడుస్తావు, కుళ్ళి కుళ్ళి ఏడుస్తావు, ఎందుకు ఇలా మాట్లాడాను అని తప్పు తెలుసుకొని ఏడుస్తావు. కానీ ఆ రోజు నీ చేతుల్లో ఏమీ ఉండదు. నువ్వు బాగా గుర్తుంచుకో, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టవు రా దాసు. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు రాహుల్ గాంధీ గారిని టచ్ చేసావు, నువ్వు క్రైస్తవ సహోదరుల శీలం గురించి మాట్లాడావు గనక కొడక నీ కాళ్ళు చేతులు విరగదీయకపోతే నా పేరు మార్చుకుంటాను, గుర్తుపెట్టుకో. మళ్ళీ కలుస్తాం, మళ్ళీ కలుస్తాం.